హాయ్ అండి, welcome to my channel Salma Inti Ruchulu. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Biryani తిని తిని బోర్ అవుతుందా? అది Biryani లాంగ్ ప్రాసెస్ అని చేసుకోవడం మానేస్తున్నారా? అయితే ఈ ప్రాసెస్లో, ఈజీ ప్రాసెస్లో మటన్ పలావ్ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అనేది చూద్దాం. చూడండి, మటన్ ముక్కలు అనేది కూడా చాలా సాఫ్ట్గా ఎంత చక్కగా కుక్ అయినాయి కదండి. రైస్ కూడా పొడి పొడిగా ఉన్నాయి కదండి. ఇలాంటి మటన్ పలావ్ మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని అనేది చూడండి. ఓకేనండి. ఓకేనండి, మటన్ పలావ్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. నేను ఫస్ట్ 1 కేజీ మటన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని నీరు ఏం లేకుండా మిక్సింగ్ బౌల్ అనేది తీసుకున్నానండి. 1 కేజీ మటన్కి తగినంత సాల్ట్ అనేది తీసుకోవాలండి. నేను 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. 2 నిమ్మకాయలు అనేది జ్యూస్ అనేది పిండుకోవాలండి. నెక్స్ట్ 1 కేజీ మటన్కి 4 స్పూన్ల కారం కావాలండి. నేను వేసే స్పూన్లతో 4 స్పూన్లు అనేది యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా నేను యాడ్ చేసే స్పూన్లతో 4 స్పూన్లు అనేది యాడ్ చేస్తున్నానండి. అంతేనండి. ఇవన్నీ ధనియా పౌడర్, పసుపు అనేది తర్వాత అనేది మిక్స్ చేసుకోవచ్చండి. ఇవన్నీ మసాలాలు మటన్ ముక్కలకు పడేటట్టు కలుపుకోవాలండి. కేజీ మటన్కి కేజీ రైస్ అనేది తీసుకోవాలండి. వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 3 ఆనియన్స్, 3 టమాటాలు, 4 పచ్చిమిర్చిలు అనేది తీసుకొని పొడుగుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకున్న మటన్ ముక్కలన్నీ ఒకసారి కుక్కర్లో వేసుకొని ఒక 3 to 4 whistles వరకు కుక్ చేసుకోవాలండి. కుక్కర్లో ఎందుకు ఉడికించుకుంటున్నామంటే ఎక్కువ టైం ప్రాసెస్ అనేది ఉండదండి, తొందరగా అయిపోతుందండి. అందుకోసంలో ఒక 3 to 4 whistles అనేది కుక్కర్లో పెట్టుకొని మటన్ అనేది ఉడికించుకోవాలండి. అదేనండి, 50% కుక్ అయితే చాలండి మటను. ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెము వీడియోలో చూపిస్తున్నాను కదండి.
ఆ పెరుగు కూడా మటన్ ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు అనేది కుక్కర్ అనేది పెట్టుకోవాలండి. ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇట్లా కుక్కర్ మూత మీద అనేది మసాలాలన్నీ పడవండి, నేను మర్చిపోయానండి. మీరు ఆయిల్ యాడ్ చేసుకొని కుక్కర్కి విజిల్ మూత అనేది పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద బాణాలి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. కేజీ మటన్కి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది పడుతుందండి. మీరు ఒకసారి కుక్కర్లో మటన్ ఉడికించేటప్పుడు 1 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసుకుంటే ఇక్కడ 3 టేబుల్ స్పూన్లు అనేది యాడ్ చేసుకోండి ఆయిల్ అనేది. నేను కుక్కర్లో యాడ్ చేసుకోలేదు కాబట్టి ఇందులోనే ఒకేసారి వేసేస్తున్నానండి. ఆయిల్ బాగా వేడైనాక గరం మసాలాలు అనేది వేసుకోవాలండి. అదే బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు ఒక 6 లవంగాలు, 2 ఇలాచీలు అనేది యాడ్ చేస్తున్నాను. అది కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది గోల్డెన్ రంగు వచ్చేంత వరకు అనేది ఫ్రై అనేది చేసుకోవాలండి. ఒకసారి చూద్దామండి. కుక్కర్ మూత తీసి మటన్ అనేది ఎలా ఉడికిందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఒక 50% వరకే అనేది మటన్ అనేది కుక్ అయినదండి. ముక్క అనేది చాలా హార్డ్గానే ఉంది. నెక్స్ట్ మెంతు ఆకు, పుదీనా అనేది వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత మెంతాకు అనేది యాడ్ చేస్తున్నాను. ఈ మెంతాకు ఆనియన్స్ అనేది గోల్డెన్ రంగులో వచ్చేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలండి. ఆనియన్స్ అనేది మాడపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అనేది చేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు ఆనియన్స్ అనేది గోల్డెన్ రంగులో వచ్చేసినాయి కదండి. ఒక్కసారి బాగా కలుపుకొని టమాటా మిర్చి అనేది యాడ్ చేసుకోవాలండి. టమాటా మిర్చి అనేది కూడా కొంచెం కుక్ అనేది కావాలండి, సాఫ్ట్గా రావాలి. ఇప్పుడే నేను పుదీనాను కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇవన్నీ ఆయిల్లో అనేది బాగా ఫ్రై అనేది కావాలండి.
టమాటాలు అనేవి కొంచెం కుక్ అయినాయి కదండి. నెక్స్ట్ ధనియా పౌడర్ అనేది యాడ్ చేస్తున్నానండి. నేను చూపిస్తున్న స్పూన్లో రెండు స్పూన్లు అనేది ధనియా పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పసుపు అనేది, ఈ పసుపు వల్లనే అనేది కలర్ అనేది వస్తుంది. ఇలా ఎటువంటి కలర్ అనేది యాడ్ చేయం కదండి, అందుకోసం పసుపు అనేది ఒక హాఫ్ స్పూన్ అనేది పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. మటన్ కాబట్టి మటన్ మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. 1 స్పూన్ అండి, ఎక్కువ కూడా కాదు. 1 స్పూన్ మటన్ మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ బిర్యానీ మసాలా అనేది యాడ్ చేస్తున్నానండి. 1 స్పూనేనండి, అది కూడా ఎక్కువ కూడా కాదండి. 1 స్పూన్ బిర్యానీ మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత కస్తూరి మేతి అండి. కసూరి మేతి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుందండి. అందుకోసం కసూరి మేతి అనేది యాడ్ చేసుకున్నాండి. ఒకసారి ఈ మసాలాన్ని బాగా కలిపేంత వరకు కలుపుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు ఈ మసాలాలన్నీ బాగా వేయించుకోవాలండి. ఈ మసాలాలన్నీ బాగా వేగినాయి కదండి. నెక్స్ట్ ఉడికించి పెట్టుకున్న మటన్ ఉంటాయి కదండి, ఆ మటన్ అనేది ఈ బాణాలలో వేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ పోయేంత వరకు బాగా అనేది కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలి. దగ్గర పడేంత వరకు అనేది కుక్ చేసుకోవాలి మటన్ని. మూత మూసేసి దగ్గర పడేంత వరకు అనేది మటన్ అనేది కుక్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ అండి. 10 మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, దగ్గర పడిపోయింది కదండి.
నెక్స్ట్ ఇప్పుడు రైస్ కోసం వాటర్ అనేది తీసుకోవాలండి. ఎసురు అనేది తీసుకోవాలా. నేను 1 కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ అనేది తీసుకుంటున్నాను. అదే రేషియోతో మీరు కూడా తీసుకోండి. నేను ఆ గ్లాస్తో 6 గ్లాసులు బియ్యం ఉంటుంది కాబట్టి 6 గ్లాస్ వాటర్ అనేది వేస్తున్నాను. అదండి, 3 గ్లాసులు బియ్యం ఉంటే 6 గ్లాసులు వాటర్ అనేది వేస్తున్నాను. డబల్ అనేది వేసుకోవాలండి. చూడండి, ఎసురు అనేది వస్తుంది కదండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని బాగా రైస్ అనేది వేసుకోవాలి. మేము ఇంకా రైస్కి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోలేదండి. రైస్ వేసుకున్న తర్వాత అందులో సాల్ట్ అనేది వేసుకోవాలి. మేము మటన్కి ఒక్కటే కదండి కుక్ చేసేటప్పుడు సాల్ట్ అనేది వేసుకున్నాము, రైస్కి వేసుకోలేదు కదండి. ఒకసారి రైస్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. నేను ఒక కప్పు రైస్కి నేను హాఫ్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటానండి. బిర్యానీకి అయితే ఎక్కువ సాల్ట్ అనేది పడుతుందండి. ఇందులో వాటర్ ఇదేం వేసుకోవడం లేదు కదండి, అందుకోసం తక్కువ సాల్ట్, దాంట్లో హాఫ్ హాఫ్ అమౌంట్ సాల్ట్ అనేది పడుతుందండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక్కొక్కసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మూత మూసేసి కుక్ అనేది చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్ మీదనే చేసుకోవాలండి. మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత ఓపెన్ చేసి నేను చూపిస్తున్నాను చూడండి. ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ప్లేట్ మూసేయాలండి. చూడండి, ఇప్పుడు నీళ్ళంతా ఇంకిపోతున్నాయి కదండి. ఇలా ఇంకిపోయే టైంలో ఈ టైంలో మీరు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో అనేది తగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే మాడిపోతుందండి. అందుకోసము మీడియం ఫ్లేమ్ మీద అనేది కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ప్లేట్ మూసేసి మళ్ళీ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక 5 మినిట్స్ తర్వాత, ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత నేను కెమెరా అనేది రాంగ్గా పట్టుకున్నానండి, అందుకోసం కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. ఓకేనండి, ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. రైసు నీళ్ళన్నీ అయిపోతున్నాయి కదండి. ఈ టైంలో మీరు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో అనేది పెట్టుకోవాలండి, మీడియం ఫ్లేమ్ కూడా కాదండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో అనేది టర్న్ చేసుకోవాలి, మంట అనేది తక్కువ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దమ్కు విడిచిపెట్టేయాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ప్లేట్ మూసేసి ప్లేట్ మీద ఏదైనా బరువైన వస్తువు అనేది పెట్టుకొని దాని ఆవిరి పోకుండా ప్లేట్ అనేది పెట్టాలండి. ఓకేనండి, ఒక 10 మినిట్స్ దమ్ పెట్టిన తర్వాత అప్పుడే అనేది ప్లేట్ అనేది తీసేయకూడదండి. అప్పుడే ఆఫ్టర్ 10 మినిట్స్ అయిన తర్వాత ఎంతో టేస్ట్ అయిన మటన్ పులావ్ అనేది రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. ఓకేనండి, బాయ్.